Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుత అధికార పార్టీ వారు 2019 నుంచి 2024 వరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైనా ఏ వ్యక్తి అయినా పదే పదే జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని వివిధ రూపాల్లో సోషల్ మీడియాలో వ్యతిరేకిస్తూ వస్తే వారిని హక్కును చేర్చుకొని వారికి ఒక అవకాశం కల్పిస్తూ వారిని అందలాన్ని ఎక్కించింది తెలుగుదేశం పార్టీ. వారిలో చాలామంది ఉన్నారు. ముఖ్యంగా ఇందులో seemaraja, చేపల పులుసు అతను ఆర్పి, చేబ్రోలు కిరణ్ ఇలాంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. అయితే వీళ్ళు చేసిన వికృత చేష్టాల వలన కొంచెమో గొప్ప జగన్మోహన్ రెడ్డి గారికి మోసమైతే లేకపోతే అన్యాయం అయితే జరిగిందని చాలామంది అంటున్నప్పటికీ దీనికి ఈ విషయానికి అంత సీన్ లేదు. అయితే అధికార పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడినా సరిపోయింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మా వల్లనే, ఎందుకంటే యెల్లో మీడియా ఇటువంటి యూట్యూబర్స్ వల్లనే, మా వల్లనే అధికారంలోకి తెలుగుదేశం పార్టీ వచ్చింది అనే ఒక ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉండడం వలన ఇటువంటి వారు ఏ తప్పు చేసినా ఏం మాట్లాడినా ప్రభుత్వం వారు మాత్రం వారి మీద చర్యలు తీసుకోవడానికి ముందుకు రావడం లేదు. ఎందుకు ఈ విషయం చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఈ మధ్య మనం చూసాం, యూట్యూబర్ seemaraja అనే వ్యక్తి ఎక్కడో క్యూవర్ట్లో బతకడానికి అక్కడ వెళ్ళి seemaraja అనే ఒక ఛానల్ పెట్టుకొని అక్కడి నుంచి వైఎస్ఆర్సీపీని విమర్శిస్తూ ఇక్కడికి వచ్చి దాని ద్వారా చంద్రబాబు నాయుడు గారికి దగ్గరయ్యి ఎన్నికలకు ముందు ఎన్నికల తర్వాత అనేక విధాలుగా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ అతను ఒక పేరు తెచ్చుకోవడంతో ఇప్పుడు నేనేం చేసినా నడుస్తుంది అనే విధంగా పూర్తిగా మద్యం మత్తులో రోడ్డు పక్కనే నడుస్తున్నటువంటి యువకుల మీద దాడి చేస్తూ వారిని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి నానా బూతులు తిడుతూ పోలీసుల ముందే కొట్టి వీరి మీద గంజాం మద్యాయి కేసులు పెట్టి లోపలేయండి అని చెప్పేసి బెదిరిస్తున్నారంటే అసలు ప్రభుత్వం వీరి మీద చర్యలు తీసుకుంటుందా? ప్రభుత్వంలోని పోలీస్ వ్యవస్థలకే ఇలాంటి వారు హుకుములు జారీ చేస్తూ ఉన్నారంటే మరి ఏంటి, ఏం సమాధానం చెప్తారు? ఈ చేబ్రోలు కిరణ్ అనేవాడు కానీ లేకపోతే ఆర్పి సింగ్ ఆర్పి అనేవాడు కానీ ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటే ప్రభుత్వం ఎందుకు వీరి మీద చర్యలు తీసుకోవడం లేదు అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున ఒక ప్రశ్న అయితే రాష్ట్రంలో నెలకొనింది. చూడాలి మరి ఇప్పటికైనా వీరిని అనాథరైజ్డ్గా మేమే అధికారం అనే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి వీరి మీద చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం ముందుకెళ్తుందా, లేదంటే వీరి మీద మనం చర్యలు తీసుకుంటే మనకు అనేక ఇబ్బందులు వస్తాయని చెప్పేసి సైలెంట్గా ఉంటారా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.